అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు ఈ విధంగా చెప్తున్నారు, అల్లా యొక్క దాసులపై ఏదైనా ఆపద వచ్చినా, వారికి ఏదైనా నష్టం కలిగినా, వారి యొక్క ఆరోగ్యం అనారోగ్యం బారిన పడినా, లేదంటే వారి యొక్క ఆస్తి విషయంలో నష్టం కలిగినా, వారికి పిల్లల విషయంలో బాధ కలిగినా, వారు ఏ విధమైన నష్టాన్ని కలుగచేసే బాధను వారు అనుభవిస్తున్నా సరే, వారు ఆ బాధలో వారు సహనాన్ని గనక పాటించినట్లయితే వారి యొక్క పాపాలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. వారు మరణించిన తరువాత వారి వద్ద ఒక్క పాపం కూడా ప్రస్తావించడానికి ఉండదు అని హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు మనకు ప్రవక్త గారు తెలియచేసిన ఈ విషయాన్ని తెలియచేయటం జరిగింది. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.